హాయ్ అండి, welcome to shreshkitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీలో సగ్గుబియ్యం ఒంటికి బాగా చలువ చేస్తాయి కదా, వీటితో క్రిస్పీగా వడలు ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. చిన్న కప్పుతో 2 కప్పుల సగ్గుబియ్యాన్ని గిన్నెలోకి వేసేసుకుని నీళ్లు పోసి శుభ్రంగా కడిగి తీసుకోండి. నీళ్ళన్నీ వంపేసుకుని 2 కప్పుల సగ్గుబియ్యానికి 2 కప్పుల నీళ్లు పోసి 4-5 గంటలు నానబెట్టి తీసుకోండి. ఇలా 4-5 గంటలు నానబెట్టుకున్నామంటే నీళ్ళన్నీ పీల్చేసుకుని చక్కగా నానిపోతాయి, పొడి పొడిగా వచ్చేస్తాయండి. వెడల్పుగా ఉన్న గిన్నెలోకి నానబెట్టుకుంటే సరే, లేకపోతే కలుపుకోవటానికి వీలుగా ఉండేట్టు వేరొక గిన్నెలోకి వేసుకోవాలి. కొంచెం వెడల్పుగా ఉన్న గిన్నెలోకి వేసుకోండి. 2 కప్పుల సగ్గుబియ్యం తీసుకున్నాం కదా, 1 కప్పు వేయించి పొట్టు తీసేసుకున్న పల్లీలను తీసుకోండి. వీటిని కోర్సుగా మిక్సీ జార్లో వేసి మిక్సీ పెట్టేసుకున్నా సరే, లేదా ఇలా చిన్న రోట్లోకి తీసుకుని దంచుకున్నా సరేనండి. సగం పౌడర్ లాగా సగం పలుకులు పలుకులుగా ఉండేట్టు దంచి తీసుకోండి. దంచేసుకున్న వీటిని సగ్గుబియ్యంలోకి వేసేసుకుని దీనిలోకే 3-4 పచ్చిమిర్చీలు, చిన్న అల్లం ముక్క వేసి దీన్ని కూడా కచ్చాపచ్చాగా దంచుకుని దీంట్లోకే వేసేసుకోండి. ఉడికించిన ఆలు 2 తీసుకుని పొట్టు మొత్తం తీసేసుకోండి. చేత్తో మెత్తగా చిదుముకున్నా లేక ఇలా క్యారెట్ తురుముకునే దాంతోనైనా తురిమేసుకుని ఇందులోకే వేసేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీరను కొద్దిగా, 1 స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు, సన్నగా తరిగిన కరివేపాకు కొద్దిగా, అరచెక్క నిమ్మరసం మొత్తం పిండేసుకోండి. అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా ముద్దలాగా కలిపేసుకుని చేతులను ఒకసారి శుభ్రం చేసేసుకుని చేతులను తడిచేసి కొద్ది కొద్దిగా పిండిని ఉండలాగా చేసుకుని రెండు చేతుల మధ్య పెట్టి ఒత్తుకుంటే ఇలా వడలాగా వచ్చేస్తాయి. చూపిస్తున్నట్టు మరీ లావుగా కాకుండా పల్చగా కాకుండా ఇలా రెడీ చేసి పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ పోసి కాగనివ్వాలి. మనం పోసుకున్న ఆయిల్ని బట్టి ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకోండి. ఎక్కువగా వేసుకోవద్దు, ఖాళీగా ఉండేట్టు 5-6 వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా కడాయి నిండా వేసేసామంటే ఆయిల్ని పీల్చేసుకుంటాయి. మధ్య మధ్యలో తిప్పుతూ ఫ్రై చేసుకోండి. ఇలా మంచి రంగులో వేగగానే వెంటనే తీసేసుకోవటమే. వేసవికాలంలో ఒంటికి చలువ చేయడానికి చాలా రకాలుగా సగ్గుబియ్యాన్ని ఉపయోగిస్తూ ఉంటాం కదండి. ఈసారి సగ్గుబియ్యంతో ఇలా వడలు ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. Thank you for watching.